నెల్లూరు నగరంలోని AC Subbareddy stadium friends walker association ఆధ్వర్యంలో 600 మజ్జిగ ప్యాకెట్లను క్రీడాకారులకు పంపిణీ దాతలుగా వ్యవహరించిన వారు పివి మోహన్ రెడ్డి, వేలూరి మురళీకృష్ణ, కిరణ్ కుమార్, భువనగిరి శ్రీకృష్ణ సహకారంతో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో walker international coordinator Nalabolu Balaramaiah Naidu, friends walkers association అధ్యక్షులు బిరదవోలు రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి షేక్ నసీర్ అహ్మద్, కోశాధికారి సానంపూడి సుబ్బారాయుడు, ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులు, మిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
అధ్యక్షుడిని. ఈ మజ్జిగ ఈ చలివేంద్ర కార్యక్రమం రోజు ప్రతిరోజు ఒక ఈ ఆరు రోజులు అయిపోయిన ఏడో రోజు ఇది. ప్రతిరోజు మాకు 600 ప్యాకెట్లు తర్వాత పంచుతున్నాం. తర్వాత మంచినీటి చలివేంద్రం పెట్టాం. ఇదేంటంటే ఎండలకి పిల్లలు అందరు తిరిగి వాళ్ళకి దప్పికై ఉంటుంది. అందువల్ల మంచినీళ్ళతో పాటు మజ్జిగ చలివేంద్రం కూడా పెట్టాము. ఈరోజు వచ్చి పివి మోహన్ రెడ్డి గారు, వేలూరు మురళీకృష్ణ గారు, ఏ కిరణ్ గారు, తర్వాత భువనగిరి శ్రీకృష్ణ గారు వాళ్ళ ఆధ్వర్యంలో 600 ప్యాకెట్లు ఇది పంపణీ జరిగింది. కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను.
గత 10 సంవత్సరాలుగా మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఇక్కడ వేసవి క్రీడా శిక్షణ శిబిరాల్లో శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా వాళ్ళ దాహార్తిని తీర్చేదానికి ఇక్కడ మజ్జిగ మరియు మంచినీటి చలివేంద్ర కార్యక్రమాన్ని మన ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన 22వ తారీఖు నుంచి మన ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులందరూ కూడా సహకరిస్తూ ఈ మజ్జిగ కార్యక్రమాన్ని ముందుకు జరిపిస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు నేను, మురళీకృష్ణ గారు మరియు మోహన్ రెడ్డి మరియు శ్రీకృష్ణ గారు వీళ్ళందరి సహకారంతో ఈరోజు మజ్జిగ చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి ముందుకు నడిపిస్తున్నటువంటి మన కమిటీ సభ్యులు, మన అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారికి, కోశాధికారి సుబ్బారెడ్డి గారికి, సెక్రటరీ నజీర్ అహ్మద్ గారికి, అదేవిధంగా మన గౌరవ అధ్యక్షులు బలరామ నాయుడు గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు వేలు మురళీకృష్ణ అండి. గత కొన్ని సంవత్సరాలుగా మా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ తరపున వేసవిలో పిల్లలందరికీ సెలవులు ఇస్తారు. ఆ సెలవుల టైంలో ఈ వాకర్స్ ఈ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో చాలా మంది పిల్లలు వస్తున్నారు. ఈ దాదాపు 500-600 మంది పిల్లలు వచ్చి ఇక్కడ ఆడుకుంటున్నారు. వాళ్ళకి ఇక్కడ నీళ్లు తాగేదానికి మజ్జిగ అటువంటి కార్యక్రమం మా ఫ్రెండ్స్ వాకర్ తరపున ఏర్పాటు చేస్తున్నాము. ఇది ప్రతి ఒక్క ఇక్కడ ఆడుకునే పిల్లలకి ఒక అమృతం లాంటిది. అంటే ఒక నీళ్లు ఏర్పాటు చేయడం కానీ, మజ్జిగ ఏర్పాటు చేయడం కానీ చాలా అమృతం లాంటిది. అలాగే ఇంకో మా ఫ్రెండ్స్ వాకర్ తరపున ప్రతి సంవత్సరం ఈ విధంగా చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.